Thagubothu Ramesh గారు మాట్లాడితే వినాలని ఉంది. సో
నా ఎక్స్పీరియన్స్ బాగుందమ్మా, నా ఎక్స్పీరియన్స్ నీ ఎక్స్పీరియన్స్ బాగుంది. స్టేజ్ మీద ఆఫీస్ బాయ్ అంటున్నావు హీరోని పట్టుకొని, ఆఫీస్ బాయ్ కాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాడు. అమ్మ జోక్ చేశా, ఏదో ఒకటి ఫన్ ఇయ్యాలి కదా వచ్చినందుకు.
కాదు కాదు, నేను F2లో కూడా చేశానని చెప్పింది. నిజంగా చేసుంటే బాగుండేది, ఇంకా రెమ్యూనరేషన్ ఎక్కువ ఇచ్చేవారు నాకు.
లేదు, నిన్ను ప్రతి సినిమాలో ఊహించుకుంటుంది తను.
కుమారి 21 చెప్పబోయి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈ సినిమాలో నాకు మా ప్రొడ్యూసర్ గారు శివాన్న, ఆయన ప్రతి సినిమాలో నేను ఎక్కడున్నా ఒక్కరోజైనా నాకు ఒక్క సీన్ అయినా పెడతాడు. నేనంటే ఎందుకంత పిచ్చి నీకు? నిజంగా అమ్మతాడు అన్న. సూర్య సూర్య వర్సెస్ సూర్య నుంచి ఏ సినిమా చేసినా ఒక్క సీన్ అయినా మా తమ్ముడు ఉండాలి అని పిలిచి పెడతాడు. Thank you అన్న. అలాగే ఇందులో రఘుబాబు అన్న పక్కన భద్రం నేను కలిసే యాక్ట్ చేశాము, విలేజ్ క్యారెక్టర్లు చాలా బాగా ఎంజాయ్ చేశాము. అలాగే మా కెమెరామెన్ జవహర్ రెడ్డి గారు, నేను ఫస్ట్ టైం ముగ్గురు సినిమాకు మలేషియాకి వెళ్ళి అక్కడ మలేషియాలో నాకు క్లోజ్ పెట్టింది అన్నే, ఎప్పటికి మర్చిపోనన్నా, thank you. ఇంకా డైరెక్టర్ గారి గురించి బేసికల్గా నిజం చెప్పాలంటే డైరెక్టర్ గారి గురించి చెప్పే అంత అర్హత అనుభవం నాకు లేదు, కానీ నేను యాక్ట్ చేశాను కాబట్టి చెప్తున్నా. యజ్ఞం అనే సినిమా థియేటర్లో చూస్తే ఇప్పటికీ విజిలేస్తాం, పిల్ల నువ్వునే జీవితం. అందులో ట్రైన్లో మంచి ఒక ఎపిసోడ్ చాలా హిలేరియస్ సీన్ పడ్డది నాకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని తమ్ముడు ఉండాలని ఇందులో నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. జగడంలో సార్, మిమ్మల్ని జగడంలో చూసినప్పుడు ఉచ్చబోసుకున్నాం మేము అమ్మతోడు. మీరు లొకేషన్కి వస్తే ఎవరిని తిడతారో తెలియదు, అంటే అంత పులిలా ఉండేవాళ్ళు మీరు. As a director, as a actor మీరు ఎప్పుడూ అలానే ఉండాలి సార్. మన తెలుగు ఇండస్ట్రీలో ప్రాపర్ కమర్షియల్ ఫిలిం తీసే డైరెక్టర్లు ఒక నలుగురు ఐదుగురు ఉంటే అందులో సార్ ఒకరు, అందులో ఏ డౌట్ లేదు. మీరు ఆయన సినిమా రికార్డ్ చూసుకొని తెలుస్తుంది. మన హీరో గారు కూడా లవర్ బాయ్ క్యారెక్టర్, ఇప్పుడు అమ్మాయి ప్రతి సినిమాలో అమ్మాయి ఊహించుకున్నట్టు అలాంటిది ఇందులో కత్తి పట్టి అలా తీసారు తప్పని క్లైమాక్స్లో. అంటే అంత మాసిగా చూపించారు ఈ సినిమా. ఇంకా హీరోయిన్ అయితే హీరోయిన్ గురించి చెప్పక్కర్లేదు, మీ అందరికల్లా తన మీదనే ఉన్నాయి. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎవ్వరు పక్కన కూడా చూడట్లేదు ఎవడు. అంటే అంత అందంగా ఉంది, అంత బాగుంది, అంత ఫోకస్లో ఉంటుంది. నిజంగా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తూ, అమ్మా ఇటు రావా ఒక్కసారి ప్లీజ్.
నీకు Raj Tarun గారు ఇష్టం ఉంటే డైరెక్ట్ చెప్పు, నేను మాట్లాడతా కావాలంటే.
మాట్లాడండి, మాట్లాడండి.
కానీ ఆ సినిమాలో ఉన్నాడు ఈ సినిమాలో ఉంటే అన్నకు డౌట్ వస్తుంది
నాకు ఏ సినిమా చూసినా ఆయనే గుర్తొస్తున్నారు, అందుకే అలా మాట్లాడాను. ఈ సినిమాలో అంతమంది ఉన్నా కూడా Raj Tarun గారే కనిపించారు
కదా
కాదు, పెద్దవాళ్ళు అంటారు కదా, ఒక అబద్ధం చెప్తే ఇంకా చాలా 100 అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది చెప్పి, అలాగే ఉంది ఇది.
నాకైతే.
ఒక అబద్ధం చెప్పారు, అక్కడి నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. అదే.
కవరింగ్ కాదు సార్, నిజంగా ఆ ట్రైలర్ చూస్తే నాకు ఇంకెవ్వరు కనిపించలేరు, Raj Tarun గారే కనిపించారు.
అమ్మా. But thank you, thank you అమ్మా, చాలా బాగా చేసావు, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you, thank you very much, bye, thank you.
Thank you అండి రమేష్ గారు.